Welcome to Ramuism. ప్రస్తుతం వార్తల్లో నలుగుతున్న ఒక చాలా పెద్ద స్టోరీ, kannada actor darshan Thoogudeepa murder కేసులో ఇరుక్కోవడం, అతన్ని పోలీసులు కస్టడీలోకి తీసుకోవడం. కానీ దీనికి అన్- అంతటికీ మూలం ఏమిటి అంటే ఆ, ఒక ట్రోల్ అనే విషయం ఆ, చాలా ఆశ్చర్యపరుస్తుంది. అంటే ట్రోలింగ్ వల్ల జరిగిన పరిణామాలు క్యాస్కేడింగ్ ఎఫెక్ట్తో ఎక్కడ దాకా దారి తీసాయో చూస్తున్నాం మనం. We have with us film maker Ram Gopal Varma గారు. ఆబ్వియస్లీ ఆయన ప్రతి క్రైమ్ స్టోరీని క్షుణ్ణంగా, దగ్గరగా మైక్రోస్కోప్లో చూస్తారు. ఈ ట్రోలర్స్ గురించి అండ్ ఆల్సో ఈ కేసు గురించి ఏం మాట్లాడతారో చూద్దాం. Sir, thank you for joining us today. So ఈ కేసు విన్న వెంటనే మీకు ఆశ్చర్యం కలిగిందా? ऐसा भी होता है అనిపించిందా?
I mean, I'm not surprised. దానికి కారణం ఏంటంటే, సి the point, ఇప్పుడు ఇప్పుడు ట్రోల్ అంటే ఏంటి? It it is going to irritate a person or hurt a person or kind of, I mean, what whatever various negative things. Trolling by definition is మీకు సంబంధం లేనివాడు ఒకడు మీ పర్సనల్ మ్యాటర్ ఏదో మ్యాటర్లో ఆడి తల దూర్చి ఆడి ఇష్టం వచ్చినట్టు వాగటం అనేది ట్రోలింగ్.
అవును.
Fundamental you know so అది కొంతమంది దాన్ని పట్టించుకోకపోవచ్చు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు, నేను అసలు I don't care about trolling, but lot of people I know విపరీతంగా ఎఫెక్ట్ అవుతారు ట్రోలింగ్తో.
Right.
ఉదాహరణకి రీసెంట్గా ఒక one month back, I think, ఒక మదరు తన పిల్లోడిని ఒక పెట్టగోడ మీద ఏదో పెట్టి ఆ, పెట్టింది. తను ఏదో పని చేసుకుంటా ఉంటే ఆ కింద పడింది ఆ బేబీ, ఒక విండో సిల్లు ఏదో పడింది. ఆ? పిల్లోని చూసుకోవటం రాదా నీకు అని విపరీతంగా ట్రోల్ చేస్తే, అసలు నువ్వు ఎలాంటి అమ్మవి, అది ఇది ఇది అన్నీ చేస్తే, she committed suicide, unable to bear that. It happen just now in Chennai, yeah.
Yeah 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 yeah
So ఇప్పుడు ఒకళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు. అసలు ఈచ్ పర్సన్కి ఒక bearing capacity. Lot of people commit suicide because of trolling and incidents ఎప్పుడు మనం పేపర్లో చూస్తూనే ఉంటాం. Lot of people leave the social media, unable to bear. So ఇప్పుడు దీంట్లో అప్పుడు ఏంటి, ఇప్పుడు మీరు ఒక- ఇప్పుడు దర్శన్ కేసు ఉందనుకోండి, allegedly they have an affair. ఇతను ఎవడో ట్రోల్ చేసి, నీకు ఇదా ఎంత, నీకు అసలు మా మా వాడిని నువ్వు పాడు చేస్తున్నావు, అతని కుటుంబంలో చిచ్చు పెడుతున్నావు, ఇలాంటిది. అంటే నేను చాలా పొలైట్గా చెప్తున్నాను, he was saying it in a very abusive language.
ఎవరిని? పవిత్రాని?
Pavitra. తను దర్శన్ చెప్పింది. దర్శన్ కొన్న కోపంతో అతను కొన్న ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు అతను పెద్ద స్టార్ కాబట్టి అతని దగ్గర డబ్బు ఉంది, వాళ్ళ ఫ్యాన్ క్లబ్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి, వాళ్ళకి చెప్పాడు. సో ఈ యాంగర్ వచ్చినప్పుడు అది కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్లో మీ కోపం తెప్పించిన వాడి మీద కొట్టడానికి అనేది న్యాచురల్ ఎమోషన్ అది ఎవరికైనా.
అవును అవును
అది మనం సివిల్ సొసైటీలో జస్టిస్ సిస్టంలో ఎప్పుడు కూడా మీ ఎమోషన్ మీరు లేకుండా మీరు కోర్టుకి చెప్పండి, పోలీసులకి చెప్పండి, వాళ్ళు చూస్తారు. But you can't take law in your hands అనేది fundamental aspect of the judicial system.
కానీ ఎప్పుడైతే మీకు అది కరస్పాండింగ్ జస్టిస్ జరగలేదు అంటే, ఇప్పుడు మీకు జరిగిన అన్- మీకు జరిగిన అన్యాయానికి పనిష్మెంట్కి ఉన్న రిలేషన్షిప్ ఉంది.
రైట్.
ఒకటి, మీరు ఎక్కడో ట్రోల్ పెడితే ఆడిని పట్టుకుని ఆడి మీద ఏం కేసు పెడతారో, ఆ కేసు నిలుస్తుందా లేదా, అన్- అంతమంది ట్రోలర్స్ ఉంటే ఎవరు ఎవరు సీరియస్గా తీసుకుంటారు అనేది ఒకటి. కానీ జరిగిన పర్సన్కి మాత్రం విపరీతంగా హర్ట్ అవుతుంది కదా, అట్లీస్ట్ ఆ టైంకి నేను చెప్పేది you know So అది that happened.
అవును. true.
And finally ఏంటి ఇప్పుడు what what resulted, వాళ్ళు కొట్టాలనుకున్నారు, ఆడికి ఎక్కడో తగలని చోట తగిలి ఆడు పోయాడు. దాని తర్వాత దాన్ని ఫైట్ చేయడానికి ఏదో చేశారు. Now apparently is facing some seven or ten years in prison. ఇప్పుడు దీని అంతటికీ కారణం ఎవరు? ఈ రేణుకాస్వామి అనేవాడు. ఆడు ఒక ఒక మెడికల్ షాప్లో సేల్స్ బాయ్ ఆడు.
అవును.
ఉం? వాడికి ఏదో బ్రేక్ టైంలో, లంచ్ టైంలో ఊసిపోక ఆడు ఏదో పెట్టాడు. అంతకన్నా ఏమి ఉండదు. ట్రోలర్స్ ఎవ్వరికి ఎమోషన్ ఉండదు. First of all, that is a big misconception.
అవును.
వాళ్ళ ఉద్దేశం ఏంటి? They want to irritate and they want to bloody pique in. వాడికి మీరు ఎంత రెస్పాన్స్ ఇస్తే వాడు అంత సెలబ్రిటీలు ఫీల్ అవుతాడు. That is actual mentality of. ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మా కాలేజ్ టైంలో, ఇంజనీరింగ్ కాలేజ్లో, నేను చెప్పేది ఎయిటీ మిడ్ ఎయిటీస్ ఆ టైంలో, ఇది ఒక మీటింగ్ ఉంటుంది. ఎవరో ప్రిన్సిపల్ గారు ఎవరో పెద్ద రైటర్ను లేకపోతే ఎవరో సమ్ ఫేమస్ పర్సన్ని తీసుకొచ్చి ఆయన ఆయన ఏదో లెక్చర్ ఇస్తాడు, ఒక సెమినారు లేకపోతే ఏదో దాని మీద. ఇప్పుడు మాలాంటి ఏదో బ్యాచ్ ఉంటారు, నాలాంటి వాళ్ళు అందరూ. మేమందరం ఒక గుంపులో ఉండి వెనకాల ఎక్కడో ఉండి ఏదో అరిసి లేకపోతే చాక్ పీస్ ఇసిరి ఇలాంటివి చేసేవాళ్ళు. So these are the first trollers.
Right.
ఎనానిమస్గా చేసేవాళ్ళు వాళ్ళు ట్రోలర్స్. అప్పుడు మా ప్రిన్సిపల్ అన్నాడు, చీకట్లోంచి అరిసేవాళ్ళు చీకట్లోంచి అరిసే వాళ్ళకి వేరే దేశంగా తమిళ దేశానికి వెళ్ళి తెలుగులో బూతులు తిట్టే వాళ్ళని నేను కేర్ చేయను అన్నాడు.
రైట్. హ్మ్. హ్మ్.
So that is one way of protest అది. నేను కానీ నాకు ఇంకా డీపర్ ఏమంటున్నానంటే, ఎస్, మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు నేను ఎప్పుడు ఒక ట్వీట్ పెట్టినా ఫస్ట్ హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ నన్ను ట్రోల్ చేస్తారు, తిడతారు, ఏయ్ ఏ ఏది ఏది.
అని తిడతారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. రైట్.
కానీ నేను నేను ఎలా చూస్తానంటే, all of them are a sum of zeros నాకు. That is Ayn Rand line, sum of zeros.
హ్మ్.
Each పర్సన్కి ఒక పేరు ఉంటుంది, ఆ ట్విట్టర్ అకౌంట్ ఉంటుంది, కానీ ఆడేదో క్రియేటివ్గా ఏదో తిట్టడమో ఏదో చేసాడు. కానీ all of them are nobodies in front of me.
Right.
అందుకని అప్పుడు నా నా కంపేర్ చేస్తే వాళ్ళు జీరో. నాకు జీరోలు ఎన్ని కలిసినా ఇంకా జీరో అవుతుంది. That is how I look at it.
Right.
But వేరే వాళ్ళు అలా చూడకపోవచ్చు. అయ్యమ్మ చాలా నెగిటివ్ వచ్చేసిందండి అని అని భయపడిపోతూ ఉంటారు చాలామంది. You know చాలా మనకు మనకి ఇది చాలా ఇది వచ్చేసింది, అది వచ్చేసింది అని. ఇప్పుడు చాలాసార్లు ఫీలింగ్ కూడా క్రియేట్ చేస్తారు. ఇప్పుడు బాయ్కాట్ బాలీవుడ్ ట్రోలింగ్ వచ్చినప్పుడు, సుశాంత్ సింగ్ రాజ్పూత్ మర్డర్ అప్పుడు
హ్మ్.
అసలు ఆ ట్రోలర్స్ అందరూ కలిసి ఫిల్మ్ ఇండస్ట్రీని ఆపేసే పరిస్థితి వచ్చిందన్న ఫీలింగ్ వచ్చింది ఒకసారి ఆ టైంలో.
అవును.
బట్ దా దాని తర్వాత పోయింది.
అవును.
అంటే అది ఆ, సినిమాలు బాగాలేక మూలన రాలేదా, ట్రోలర్స్ మూలన రాలేదా అనేది nobody can ever know the truth.
So true. అవును.
కాకపోతే trollers are here to stay. అప్పుడు వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోవటం, వాళ్ళని ఏమన్నా పనిష్ చేయటం అనేది జరగదు.
రైట్.
ఉం? ఎందుకంటే ఇప్పుడు లో క్లోజెస్ట్ థింగ్, వాళ్ళు కుక్కల్లాగా అరుస్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు ఏనుగు వెళ్తుంది, ఏనుగు వాళ్ళు ఏం చేయట్లా, ఏనుగు దాని అంతట అది వెళ్తుంది.
ఓకే. కానీ కుక్క మామూలుగా దొంగ వచ్చినప్పుడే అరుస్తుంది కదా!
ఇది నో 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 ఏనుగు వెళ్తూ ఉంటే అరుస్తుంది.
కుక్క దొంగ వచ్చినప్పుడే అరుస్తుంది కదా! ఆ!
ఎనీథింగ్ దానికి వింతగా దాన్ని అట్రాక్ట్ అటెన్షన్ అట్రాక్ట్ చేస్తే అరుస్తుంది కుక్క. దొంగకి సంబంధం లేదు కుక్క.
అంతే. ఓకే.
వీధి కుక్కలు నేను చెప్పి, ఇంటి కుక్క దొంగ మీద అరవచ్చు.
అవును. అవును.
వీధి కుక్కలు anything which attracts their attention బౌ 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 అంటే.
అవును.
ఉం? ఇప్పుడు ఏనుగుకున్న సైజుకి అది పట్టించుకోదు.
కరెక్ట్.
ఎందుకంటే ఏం చేసినా ఏమీ పీకలేవు అని ఏనుగు తెలుసు కాబట్టి అలా నడుచుకుంటే వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అది. సో మీరు ఏనుగు కాకపోయినా మీకు అలాంటి మైండ్ స్టేట్ ఉన్నప్పుడే మీరు బేర్ చేయగలుగుతారు.
కరెక్ట్. ఇక్కడ ఇక్కడ పవి ఇక్కడ ఆబ్వియస్లీ పవిత్ర చాలా ఎఫెక్ట్ అయిపోయి
అది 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 నా నా పాయింట్. ఎఫెక్ట్ అయిపోయింది తను. ఇప్పుడు ఎంత ఎఫెక్ట్ అవ్వకపోతే మీరు అంత కేర్ అంటే ఎవరు ఊరు పేరు తెలియనోడు. ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చేస్తే ఏదో పాత రిలేషన్షిప్ మళ్ళా ఏదో కొంచెం అర్థం ఉంది. ఊరు పేరు తెలియనోడు ఎవడో కామెంట్ చేస్తే, అది కూడా ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ మీద ఎంతమంది ట్రోల్ చేస్తూ ఉంటారు, ఎంతమంది ఎన్ని మాటలు అంటూ ఉంటారు, you know political సెలబ్రిటీస్ని కానీ ఫిల్మ్ సెలబ్రిటీస్ని కానీ.
అసలు ఎవరు కారే కారెవరు అనరు.
అప్పుడు వాళ్ళు ఎంత ఎఫెక్ట్ అయిపోతే, ఎంత ఎఫెక్ట్ అవ్వకపోతే ఇంత ట్రబుల్ తీసుకుంటారు. ఎవరినో కాంటాక్ట్ చేసి వాడిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి కొట్టి బ్లా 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 అని చేశారు. సో అది వచ్చింది కోపం మీద. And I'm very very sure they never intended to kill you know
అవును. ఓ నాలుగేసి తిట్టేసి కొట్టేసి వెళ్ళిపోదాం అనుకున్నారు.
అదే ఇప్పుడు ఇప్పుడు చాలా మ- చాలాసార్లు మనకి కోపం వస్తుంది. మరి వేస్తే ఒక్కటి ఇయ్యలేము, తీసుకొచ్చి నాలుగు పేకండి అంటాం కదా మనం. అది స్పాంటేనియస్ బర్స్ట్ ఆఫ్ ఎమోషన్ అది. But most of us don't do it. ఎందుకు? ఒకటే మర్చిపోతాం, లేదా రెండోది భయపడతాం, అది చేస్తే ఏమన్నా అవుతుందా, there there be legal aspect it. So ఆ కోపాన్ని కంట్రోల్ చేసే పర్టిక్యులర్ టైము మీకున్న ఆపర్చునిటీ.
అవును.
ఇప్పుడు దర్శన్ కంటే డబ్బులు మూలాన, తన పాపులారిటీ మూలాన ఆ ఫ్యాన్ క్లబ్లో వాళ్ళు ఉంటారు. మామూలు మనిషి ఏం చేస్తాడు? ట్రోలింగ్ చేస్తే ఆడు ఏం చేయలేడు.
కరెక్ట్.
యా, సో మీకు ఆపర్చునిటీ ఉండాలా, కెపాసిటీ ఉండాలి, దాని తర్వాత మీ కోపం ఒక లిమిట్ దాటి వెళ్ళాలి.
కరెక్ట్.
యా, సో ఇప్పుడు వాళ్ళు డబ్బు కోసం చేయలేదు మర్డరు, వాళ్ళు ఏమీ దాని దానివల్ల నాకు ఏం లాభం రాలేదు, ఇప్పుడు విపరీతంగా నష్టం వచ్చింది. సో ఎవడో ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఒక ఎవడో సేల్స్ బాయ్ అక్కడ కూర్చున్నాడు పని లేకుండా ట్రోల్ చేస్తే మీరు ఆయన చంపేంత స్థితికి తీసుకొస్తే it is your inability to control the emotion.
Correct.
Yeah, అది అది మెయిన్ పాయింట్.
అంటే it is inability of the people receiving the trolls.
ఇప్పుడు నేను Yeah so ఇప్పుడు నేను నా అర్లియెస్ట్ మెమరీ ఆఫ్ ట్రోల్ ఏంటి చెప్పిన అంటే నేను నేను తీసుకునే విధంగా ట్రోల్స్ నేను ఎలా తీసుకుంటాను అనేది. ఉం? ఇప్పుడు షోలే సినిమా ఉంది, దాంట్లో గబ్బర్ సింగ్ దగ్గరికి షో- I mean Sanjeev కుమార్ని కట్టేసి తీసుకొస్తారు. కవీరే కుత్తే అని బూతులు తిట్టడం మొదలు పెడతారు.
అంటే వీడు గబ్బర్ సింగ్, అది నేను. ఎందుకు గబ్బర్ సింగ్ ఉన్న పొజిషన్కి ఆయన ఎవరు అమ్మనా బూతులు తిట్టినా doesn't make a difference to yeah.
అవును.
So ఇప్పుడు ఇప్పుడు ఇది ఒకటి.
నాకు హ్మ్.
ఇప్పుడు ఏంటి, అది దాని అది కూడా నేను కొంచెం నవ్వటం కూడా, కానీ చాలాసార్లు ట్రోలర్లో ఉన్న క్రియేటివిటీని నేను నచ్చిన నాకు నచ్చుతుంది.
ఆ!
నాకు ఎంత దారుణంగా నన్ను ట్రోల్ చేస్తే నేను అంత ఎంజాయ్ చేస్తాను.
హ్మ్.
దారుణం అంటే అర్థం ఏంటి, ఎంతో కొంత క్రియేటివిటీ ఉంటుంది.
అవును. సో, మిమ్మల్ని బూతులు తిట్టినా ఏం చేసినా ఎఫెక్ట్ అవ్వరు.
ఇప్పుడు నేను అసలు సి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారు, నీ కూతురు వయసులో ఉన్న దాంతో నువ్వు డాన్స్ చేస్తావరా సిగ్గులేని ఎదవా అని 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 అన్నాడు అనుకోండి సపోజ్ ఒక ట్రోలర్.
హ్మ్.
నేను ఈ వయసులో కూడా నా కూతురు వయసులో అమ్మాయితో చేయగలుగుతున్నానని నేను చాలా పెద్ద గర్వంగా ఫీల్ అవుతాను.
హ్మ్.
వాడేమో అలా చూస్తున్నాడు. అప్పుడు నేను అది వాడికి అర్థం కావట్లేదు పాపం అనుకుంటా ఇది.
హ్మ్.
సో అది the way you take it and the way you interpret it is a point.
Correct.
ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటి, ఒక సపోజ్ ఒక అంటే మీరు మీరు ఎమోషనల్గా ఎఫెక్ట్ అవ్వటం అంటే ఏంటి, మీ మీ గురించి మీరున్న పొజిషన్ గురించి వాడు నీచంగా మాట్లాడుతున్నాడు,
హ్మ్.
అప్పుడు మీకు కోపం వస్తుంది, బాధ వస్తుంది, లేకపోతే ఏదో ఏదో సంథింగ్ లైక్ that. నేను ఎప్పుడైనా సరే అవతలోడు నా గురించి మాట్లాడితే నేను అసలు వాడు ఇలా అంటే నేను ఎందుకు ఎఫెక్ట్ అవ్వాలి ఆలోచిస్తాను, వాడి గురించి ఆలోచన అసలు. I think about myself, why would I get affected, why should I get affected అని దాంట్లోంచి మీకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది.
కరెక్ట్.
ఇప్పుడు ఉదాహరణకి ఒక పాము ఉంది, పాముని చూడగానే భయం వేస్తుంది, లేకపోతే మీరు చంపడానికి ట్రై చేస్తారు, ఏ ఏమైనా అరుస్తారు, ఇది చేస్తారు. ఎందుకు పాము కరిస్తే మీరు చచ్చిపోతారు. బట్ అప్పుడు ఆ పాము ఏంటి, అది ఎంత ఫాస్ట్గా వెళ్ళగలుగుతుంది, దానికి చెవులు ఉంటాయా, వైబ్రేషన్స్ ఉంటుందా, లేకపోతే అసలు దాని బ్లడ్ స్ట్రీమ్లో దాని పాయిజన్ ఎలా పనిచేస్తుంది, ఇది అది అన్నీ మీరు తెలుసుకుని అప్పుడు మీరు దాన్ని డీల్ చేశారనుకోండి, దాని పక్క నుంచి వెళ్ళిపోవాలా, ఇగ్నోర్ చేయాలా, వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలా, దాని మీద నుంచి దూకాలా, లేకపోతే ఏమన్నా మీకు ఆప్షన్స్ ఉన్నాయి. కానీ పాము చేసి ఒక పుస కొడతాను నా మీద, నన్ను కరిసేస్తుంది అని మీరు దాని మీద ఎమోషనల్ అయిపోతే దాని నైజం అది.
అవును.
పాము పాము అది చేయకపోతే పాము ఎట్లా అవుతుంది?
So, actually trollers నైజం ఏంటి చెప్పండి మరి?
same thing troll. ఇప్పుడు ట్రో అది అది చెప్తున్నాను, దానికి వస్తున్నా. ట్రోలర్స్ అనేవాళ్ళు వాళ్ళకి లైఫ్లో వచ్చిన ఒకే ఒక అద్భుతమైన అవకాశం సెలబ్రిటీ అవ్వటానికి ఇది.
అంటే వాళ్ళు ఎంత బాగా ట్రోల్ చేస్తే
Everybody wants to become a celebrity. ఎంతో కొంత ఒక టూ బిట్ వాళ్ళకి ఫేమ్ రావాలి. ఆ ఫేమ్ రావటానికి hardly zero point zero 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 one percent people popular అవుతారు. కానీ సోషల్ మీడియా ట్రోలర్స్ ఏంటి, వాడు చేసిన ఒక వెరీ ఇంటెలిజెంట్ మీము, లేకపోతే ఒక ఒక ఫ్రేజు, లేకపోతే దాని మూలాన వాడికి లైక్స్ వస్తాయి ఆడికి ఉన్న దాంట్లో.
అవును.
So each of them can become a celebrity in their own right. అది ఆల్ టెంప్టేషన్.
అవును.
అప్పుడు ఎవరినైతే వాళ్ళు ట్రోల్ చేస్తున్నారో వాళ్ళు రియాక్ట్ అయితే అది వాళ్ళకి సూపర్ హిట్ కింద లెక్క, అది అది సూపర్ హిట్ సినిమా కింద లెక్క వాళ్ళకి.
అది.
ఎందుకంటే అవతల రియాక్ట్ అయ్యాడు వాడు.
కానీ ఇక్కడ
అప్పుడు మీరు only way to counter that is ignore them.
హ్మ్.
Yeah, ట్రోలర్స్ని ఇగ్నోర్ చేయటం తప్పిస్తే వేరే విధంగా మీరు ఏమీ చేయలేరు.
కానీ ఇక్కడ ఒకటి అడుగుతాను. ఇప్పుడు రోడ్డు మీద ఒక వ్యక్తి వెళ్తుంటే, ఎవరైనా వచ్చి ఒక అమ్మాయి వెళ్తుంటే ఫర్ ఎగ్జాంపుల్, ఆ అమ్మాయి గురించి బ్యాడ్గా బిహేవ్ చేసినా, ఈవ్ టీజ్ చేసినా కూడా she teams వచ్చి పట్టుకుంటాయి కదా.
Correct.
మరి trollers, they are doing the same thing in the virtual space.
But is but it is అని ఎందుకంటే it is not possible.
Why is that not an offence?
ఇప్పుడు ఇప్పుడు మీకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది. సో the cyber లాస్లో ఇలాంటిది మీరు క్వాంటిఫై చేసి దానికి ఏం సెక్షన్ అప్లై అవుతుంది చేయటానికి this was never taken into consideration in the constitution.
Right.
So we don't have the enough laws. ఇప్పుడు మాట ఏంటి, బూతులు తిట్టావు, బూతులు తిట్టడానికి ఏం ఏం ఇస్తారు, ఏం ఏం ఇస్తారు? ఇంకా the number of trolls which happen, thousands and thousands. మీకు పోలీస్ ఫోర్స్ ఎక్కడ సరిపోదు, ఎవరు nobody will be able to do that.
అవును.
అది చేయటానికి it is an impossible task. మీకు రైట్స్ ఎవడో వాళ్ళు వేసాడు, ఎవడెవడు వేసాడు అని పట్టుకుని ఎలా ఎలాగా పాసిబుల్ అది? You know ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇది ఫిజికల్ ఇంజురీకి మీరు చెప్పిన దానికి మీరు ఏ మాట వాడితే ఏమవుతుంది ఆ, అనే దానికి ఇప్పుడు పాలిటీషియన్స్ బూతులు తిడతారు అవతల పార్టీని, పాలిటీషియన్స్ వేరే వాళ్ళని ఎవరినో తిడతారు, ఏదో ఇష్యూలో మాట్లాడుతూ ఉంటారు.
correct.
డైరెక్ట్గా మన లీడర్స్ అనుకునే వాళ్ళే అంత ట్రోల్ చేస్తూ ఉంటే ఇంక మీరు వేరే వాళ్ళని ఇంకే ట్రోలింగ్ ఏంటి?
అవును, అంతే కదా.
అదే అదే కదా బేసిక్గా. మీరు సెటైర్ చేస్తున్నారు, ఫన్ చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, same thing what they're doing.
అవును.
అందుకని ఆ విషయాన్ని ఇగ్నోర్ చేయడం తప్పిస్తే వేరేది లేదు.
కానీ ఇక్కడ ఇగ్నోర్ చేయకపోవడం వల్ల అది వెళ్ళి ఎస్కలేట్ చేయి, గొంతెత్తి మాట్లాడు, ప్రశ్నించు అన్నట్టుగా ఆ, పాపం పవిత్ర వెళ్ళి దర్శన్కి చెప్పడం, అతన్ని సీరియస్గా తీసుకోవడం, అండ్ తర్వాత జరిగిన పరిణామాల్లో ఇవన్నీ బయటపడడం, ఒక చాలా సీరియస్ ఒక ఇంకా ఇంకా ఎంతమంది లైఫ్స్ ఎఫెక్ట్ అయిపోయాయి ఒక్క ట్రోల్ వల్ల.
యా
అది కూడా గమనించాలి కదా. So how come then that that we don't have or should we have laws?
ఇప్పుడు నేను అదే అంటున్నాను. ఇప్పుడు సపోజ్ పవిత్ర, నేను పవిత్ర గౌడ ప్లేస్లో ఉంటే I would have just smiled. నేను చూసిన, ఒకవేళ నా అది నా నోటీస్కి వచ్చిన వాడు అన్నది, I would have smiled because I I should know that he some ఒక పని లేనోడు ఎవడో, పని పాట లేనోడు ఒకడు, పని పాట లేనోడు చేస్తారు ట్రోల్స్. వేరే వాళ్ళు ఎందుకు చేస్తారు? People are busy will never troll.
అవును.
వాడు అంటే అబ్బాయి ఇప్పుడు ఏనుగు వెళ్తుంది, అదే అదే ఎగ్జాంపుల్ చెప్తాను. If she didn't even react to that, ఇదంతా ఎందుకు జరుగుతుంది?
రైట్, కరెక్టే.
అది పవిత్రాన్న పట్టించుకోకూడదు, లేకపోతే దర్శనాన్ని చెప్పొచ్చు, ఏ నాలుగు వాళ్ళు ఏదో అవుతారు వదిలేయండి, అయిపోయింది, వదిలేయండి అయిపోయింది అక్కడ.
అవును.
దాని తర్వాత ట్రోలర్ ఏం చేయలేడు కదా. మీరు వాడు చేసిన దానికి రియాక్ట్ అయితేనే దాని పర్యవసానం వస్తాయి.
రియాక్ట్ అయ్యి అనుకోకుండా ఊరికే ఒక చిన్న జలకిద్దామన్న ఒక పర్హాప్స్ ఒక ఒక ప్రయత్నం వికటించి ఈ విధంగా అయింది.
యా, సో సి ఒక్కసారి మీరు డిసిషన్ తీసుకున్న తర్వాత ఇంక మీ చేతిలో ఉండదు కదా.
అంతే.
You you can control the role of what the decision you made.
Correct.
ఇప్పుడు ఉదాహరణకి నాకు మెనీ ఇయర్స్ బ్యాక్ ఒక ఒక పర్టిక్యులర్ ఒక ఆస్పెక్ట్లో ఒక ఒకటి విపరీతమైన కోపం వచ్చింది ఒక ఒక మనిషి మీద. He knows some faction guy ఆ టైంలో.
హ్మ్.
తనకి చెప్తా ఉంటే ఇలా ఇలా చేసాడు అన్నాడు, అది నేను మొహం మొహం చూపించలేకపోతున్నా, అది ఇది అని చెప్తా ఉంటే ఆ ఫ్యాక్షన్ లీడరు చంపేద్దాం అన్నాడు.
హ్మ్.
ఉం? చంపేద్దాం అంటే ఈయన టెంప్టెడ్. ఎందుకు? మీకు విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఏదో చేయాలని అనిపించడం అనేది మానవ సహజం.
అవును.
ఆ? ఇప్పుడు ఒక కెపాసిటీ ఉన్న పర్సన్ ఉన్నాడు మీ దగ్గర,
హ్మ్.
కానీ ఆ వద్దు వద్దు ఆడు పాప అని అనుకోని, కానీ మీ పేరు రాకుండా చూసుకుంటాను, మళ్ళీ టెంప్టెడ్. కానీ ఫైనల్లీ సెన్స్ ప్రివేల్, చేయలేదు.
రైట్.
ఎందుకు చేయలేదు? ఒకటి, ఏదన్నా బెడిసి కొట్టిందంటే మళ్ళీ నా పేరు వస్తుందా?
హ్మ్.
You know ఇప్పుడు తను ఇది ఎవరు చెప్పారు నాకు? ఎవరైతే అది చెప్పాడో అతను ఆడే చెప్పాడు.
హ్మ్.
ఉం?
హ్మ్. హ్మ్.
అతను నాకేమన్నాడంటే, రాము, అది జరిగిన నెక్స్ట్ డే చేస్తుంటే చెప్పేసి ఉండే చంపేయమని, పది రోజులు అయింది కాబట్టి నా కోపం కొంచెం తగ్గింది, అందుకని నేను బయటపడిపోయాను.
తగ్గింది. అవును.
అప్పుడేంటి, మనకి పాత ఇది ఉంది, count to twenty when you're angry అని.
అవును.
ఇరవై లెక్క పెడితే నీ కోపం కోపం పోతుంది అంటారు కదా. సో అప్పుడేంటి, కోపం అనేది it's a human human tendency, but it's an emotion and all emotions keep coming down with time, with time or whatever else happens you know So ఇప్పుడు అందుకని ఈ ట్రోల్ అనేది మీరు చైన్ ఆఫ్ ఈవెంట్ ఎంత ఉంటుంది?
హ్మ్. అవును. హ్మ్.
ఫస్ట్ డెసిషను ఈ పవిత్ర దర్శన్కి పెట్టడం, దర్శన్కి ఉన్న ఇమ్మీడియట్ కోపంతో ఆడికి చెప్పడం, వాడి అబ్డక్ట్ చే అక్కడ అయిపోయింది.
అవును.
ఇదే దర్శను ఒక రోజు డీల్ అయి ఉంటే I doubt would have done it.
హ్మ్.
ఇవన్నీ టక్ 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 I mean జరగడంతో బేసిక్గా.
అయిపోతాయి.
కానీ సో దీంట్లో what has to be educated is not to take troll seriously, because me reaction బట్టి వాళ్ళ బలం వస్తుంది, కానీ వాళ్ళ అన్న మూలాన ఏమీ జరగదు. See, today we're living in a world they can fake your pictures, వీడియోస్ ఫేక్ చేయొచ్చు, వాయిసెస్ ఫేక్ చేయొచ్చు.
అవును. అవును. అంతే కదా!
సో మీరు అన్నా అనకపోయినా మీరు అన్నట్టు చేయగలిగే టెక్నాలజీ ఉన్నప్పుడు ఇంకా ట్రోలింగ్కి మీనింగ్ ఏంటి అసలు?
అంటే ఎవరు ఏం చేయలేరు దాన్ని. అంతే.
ఏమి చేయలేరు.
కాదు ఇప్పుడు హ్మ్.
It will get worse. ఎందుకు it will get worse అంటే మనకన్నా పది రెట్లు ఎక్కువ అమెరికాలో ట్రోల్ చేస్తారు పాలిటీషియన్స్, ప్రెసిడెంట్. అంటే మీకు అసలు you cannot imagine what they're doing in America.
కానీ అమెరికాలో తేడా ఒకటుంది వర్మ గారు. Because అమెరికాలో కల్చరల్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే సోషల్ ఫ్యాబ్రిక్ ఆహ్, పొట్టి బట్టలేసుకున్నట్టో, బట్టలు ఏంటి పైన తీసేసినట్టో, ఇంకోటి చేసో, లేకపోతే ఒక బూతు తిట్టినా కూడా ఆ కల్చర్‌లో
అది అది కూడా కాదు. సి, ఇవి ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ వస్తుంది ఇప్పుడు నవంబర్లో.
హ్మ్.
The amount of trolls on Biden and Trump and everybody, unbelievable అసలు. అంటే అలాంటి అలా ఆలోచించే మనుషులు ఉంటారని కూడా మనం ఊహించలేం.
ఊహించం. హ్మ్.
But that will become a part of life అంటున్నాను, which is being done not only by the anonymous trollers, also being done by stand-up comics కానీ యాంకర్స్ కానీ, అందరూ ఆ లాంగ్వేజ్లోకి వెళ్ళిపోయారు.
అంతే. హ్మ్.
ఒక ఫ్రీ ఫర్ ఆల్ అది. సో దాన్ని మీరు రిస్ట్రిక్ట్ చేయడానికి ట్రై చేశారంటే ఫండమెంటల్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద వస్తుంది అది.
అదే కాబట్టి ట్రోలర్స్‌ని
ఇప్పుడు ప్రతిసారి మీరు ఎలాగా నేను గబుక్కుని పెట్టాను, అది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని కాంట్రవీన్ చేస్తా లేదు, ఎవరితో చెక్ చేస్తాను నేను అసలు అది?
హ్మ్.
మీరు మీరు వేలు వేలు వచ్చేస్తా ఉంటే మీరు ఎంతమంది నన్ను పట్టుకుంటారో, ఏం చేయగలుగుతారు దాన్ని?
Correct.
Yeah, that's that's the point.
But ఆహ్, చాలా
So the only solution, I'm repeating once again, to ignore.
Ignore trollers అంతే.
Yeah.
హ్మ్. ఇది ఒక ఇంకో విషయం అడగాలి. చాలా సార్లు
ఇప్పుడు వర్షం వచ్చింది, ఏమి చేయలేము, చినుకులు తడిసిపోయాం అంతే. మరి వర్షం మీద కోపం రావాలంటే ట్రోలర్స్ మీద కూడా రాకూడదు.
అంతే. ఆ ఆ వెదర్ ప్రభావం.
ఇంకోటి ఏంటంటే ట్రోలర్స్ని మీరు తప్ప ఎవరు సీరియస్గా తీసుకోడు, వేరే ఎంటర్టైన్ కూడా తీసుకుంటాడు. అరే భలే ట్రోల్ చేశారు చూసారా, ఆయన చేశారా అని అంటే ఈడు ఈడు హ్యాపీ, ఆడు సీరియస్గా తీసుకోడు.
అంటే ఆడి పిల్లి జీవితానికి అది గొప్ప.
Nobody takes a troll seriously except for the person who is being subjected.
అవును. అంతే. కరెక్ట్.
మీ మీద జోక్ వేస్తే మీరు సీరియస్గా తీసుకుంటారు, మిగతా అందరికీ ఎంటర్టైన్మెంట్ కదా అది.
హ్మ్.
ఇప్పుడు నా నా చిన్నప్పుడు ఒకసారి స్కూల్లో
హ్మ్.
నేను ఒక స్కూల్ బస్లో అంటే ఒక ఒక ఎవడో పిక్ పాకెట్ని పట్టుకున్నాను.
హ్మ్.
పిక్ పాకెట్ని పట్టుకుంటే ఆయన ఆయన్ని అందరూ కొడుతున్నారు. ఇప్పుడు నా నా పక్కన నా ఫ్రెండ్ ఆడు ఆడు వెళ్ళి కొట్టి వచ్చాడు. కొట్టి ఆడు ఇక్కడ గుద్దినా అన్నాడు ఆడు. అంటే ఏంటి, ఆడు గుద్దటంలో ఆడు పిక్ పాకెట్ ఆడు దొంగ అనేది పాయింటే కాదు. అలా అలాంటి వాడు ఒకరిని కొట్టడానికి నాకు ఛాన్స్ వచ్చింది అని ఆడు super happy. Troller mentality exactly అదే ఉంటుంది.
అది.
ట్రోలర్ మైండ్కి నా ఫ్రెండ్ శునకానందం, కరెక్ట్.
శునకానందం. కరెక్ట్.
నా ఫ్రెండ్ మెంటాలిటీకి ఏమి డిఫరెన్స్ ఉండదు. యా,
సో, చాలా సందర్భాల్లో ఈ శునకానందం వేరే వాళ్ళకుండి ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి ట్రోల్ చేయిస్తారు. అది ఏ ఏ విధమైన శునకానందం అది? ఏ ఏ బ్రీడ్ శునకం?
సి ఫేక్ ప్రొఫైల్స్ అంటే ఇప్పుడు మనకు ఒక్కసారి ఆల్రెడీ అలాంటి సాధనం ఉంది అంటే ఎవరో ఒకళ్ళు దాన్ని ఛాన్స్ తీసుకోవడానికి ఒక పొలిటికల్ పార్టీయా లేకపోతే అందరూ వెళ్ళి అలెజ్ చేస్తున్నట్టు వేరే వేరే హీరో, అదే అదే చెప్తున్నా, వేరే వేరే హీరోస్ ఫ్యాన్స్ ఎనీ మీకు ఒక డివైస్ ఉన్నప్పుడు చేస్తారు.
ఫ్యాన్స్ కూడా చేస్తారు.
That is that is అంటే all is fair in war and love లాగా. బట్ అక్కడ కూడా సొల్యూషన్ అదే కదా, మీరు పట్టించుకోకపోతే పడే అదేమవదు.
అంతే.
యా,
హ్మ్.
సో ఇక్కడ మరి ఆబ్వియస్లీ ఒక చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది. ఓవరాల్ ట్రో ఈ ఒకటి అరా మాత్రమే జరిగినా కూడా ఇలాంటి సంఘటనలు, ఈ ఈ పవిత్ర కేసులో జరిగిన విషయం లాంటివి, isn't it actually dangerous phenomenon? అంటే are you are saying వాళ్ళకి అది emotional let out కాబట్టి?
See, it is dangerous only if you are taking it seriously అన్నాను. అందుకనే మీకు example, ఇప్పుడు Pavitra ignore చేస్తే ఇది ఏం జరిగేది కదా.
But how can you put the onus of
ఏ- ఏ- ఆడు ఆడు కూడా ఏం చేసేవాడు?
కానీ వాడిని కూడా ఏదైనా చేయాలి కదా అలాంటి ట్రోలర్స్ని చట్టపరంగా.
నేను అదే అన్నా, అది ఎందుకు చే- ఎందుకు చేయలేమంటే the number is too huge అంటున్నాను.
అది
మీకు వేల్లో ఉంటాయి ట్రోల్స్. వాళ్ళందరినీ పట్టుకుని ఇండిపెండెంట్గా ఒక్కొక్కడి మీద కేసు పెట్టి ఆడిని ట్రాక్ చేసి, అది చేసి, దాని తర్వాత ఏ సెక్షన్ అప్లై అవుతుంది, ఏం అవుతుంది, who how where does anybody have resources like that? It's ఇంపాసిబుల్ అది.
అంతే కదా. హ్మ్.
Yeah, and the only reason, I mean, only solution is ignore.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ పవిత్ర పట్టించుకోలేదు అనుకోండి, ఏం జరిగేది?
హ్మ్.
ఆడు నాలుగైదు మెసేజ్ పెట్టి ఊరుకుంటాడు. ఆడికి బోరు కొడుతుంది, ఎందుకంటే ఎవడు రియాక్ట్ అవ్వట్లేదు కాబట్టి.
అవును,
అయిపోతుంది. పట్టించుకున్నందుకు ఎంత దూరం వచ్చింది. <laughs> యా.
కరెక్ట్. సో మరి ఇప్పటి వరకు
ఇప్పుడు ఆడు, see, Darshan is a big star, Pavitra కూడా తన యాక్ట్రెస్. వాళ్ళకి అంతంత రెప్యుటేషను, అది అది అంతా ఉంది. వాళ్ళ మీద నమ్ముకుని సినిమాలు ప్రొడ్యూస్, అంటే ప్రొడక్షన్లో సినిమాలు ఉంటాయి, ఇది ఉంటాయి, అది ఉంటాయి.
అవును,
ఇది మొత్తం you're putting at stake for some stupid idiot who's who said something in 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 I mean, troll.
who said something. ఈ ఇష్యూ మీద మళ్ళీ ట్రోల్స్ అవుతున్నాయి ఇంత జరిగాక కూడా. ఆ, రేణుకా స్వామికి పవిత్రకి ఏదో కనెక్షన్ ఉందా ఇలాంటివి.
Yeah, అదే అంటున్నా. ఇప్పుడు ఇప్పుడు ఇంకా క్రియేటివిటీ ఇంకా అంతే ఉంటుంది.
అవును
వీళ్ళు డిటెక్టివ్స్ అయిపోతారు, వీళ్ళు ఇన్వెస్టిగేషన్ మొదలెడతారు, రకరకాల కాన్స్పిరసీ థియరీస్ తీసుకొస్తారు.
అవును.
And that whole thing amounts entertainment.
ఉమ్.
యాక్చువల్గా మీరు దాన్ని ఎంటర్టైన్మెంట్గా తీసుకుంటే ట్రోలింగ్ ట్రోలింగ్ని బేర్ చేయడం చాలా ఈజీ.
ఉమ్.
సీరియస్గా తీసుకుంటే you will get fucked. అది అది
ఉమ్. చాలా సందర్భాల్లో I wanted to ask you Varma గారు, I don't know ఈ ప్రశ్న అప్రోప్రియేట్ అక్కడ తెలియదు కానీ, because మీకు మీ కుటుంబ సభ్యుల మీద ట్రోల్ చేస్తే కూడా మీరు ఇదే సహనంతో ఉండగలుగుతారా?
yeah same, they do it. ఇప్పుడు మా నా- నా డాటర్ మీద అంటారు, they talk about my family, they talk about me and some girl I was with. Mother కాన్స్టెంట్గా ఉంటుంది అది.
ఉమ్.
యా, ఎందుకంటే వాళ్ళ ఇంటెన్షనే మిమ్మల్ని ఎంత స్ట్రాంగ్గా చేస్తే మీ నుంచి reaction, they want reaction from you.
అవును,
రియాక్షన్ లేనప్పుడు వాళ్ళు ఫెయిల్ అవుతారు. అది నా point.
Um.
So the only way to make them fail is not to react.
అది ఉమ్.
Yeah.
లేకపోతే అఫ్ కోర్స్ ఇది ఒక పెద్ద ఉపద్రవం. బట్ ఇలాంటి కేసెస్ రీసెంట్గా కూడా జరిగాయి. ఏపీలో ఒక అమ్మాయి అలాగే ట్రోల్ చేశారు, తను ఏదో ఫ్యాక్ట్ తప్పు చెప్పిందని. అవమానం భయంకరంగా ట్రోల్ చేస్తే అవమానం భరించలేక she committed suicide ఇలాంటిది.
Yeah, lot of people do that, yeah.
సో ఇది మనకి ఇతర ఇతర దేశాల్లో కూడా ట్రోలింగ్ అమెరికాలో ఇంత ఘోరంగా ఉందంటున్నారు కదా.
నేను yes yes they get affected.
They do get affected.
Lot of things you you I mean, I heard ఎందుకంటే అది- అది సెన్సిటివిటీయా, బుర్ర లేకపోవటం అనేది it's it's a subjective point.
ఇప్పుడు అనానిమస్గా లేకపోతే లెస్ విజిబుల్ పీపుల్ మీద ట్రోల్స్ ఎందుకు రావంటారు?
పబ్లిక్ పీపుల్ ఉంటేనే మీకు రీచ్ దొరుకుతుంది కదా. See, they're eventually looking for likes.
అవును.
వాడు పెట్టిన దానికి ఎంత రియాక్షన్ వచ్చింది, ఎంతమంది రియాక్ట్ అయ్యారు, దాని దాని మెజర్మెంట్లో వాడి సెలబ్రిటీ స్టేటస్ పెరుగుతుంది వాడికి ఉన్న ఇండి ఇండివిజువల్ ఎకో సిస్టంలో.
రైట్.
అనానమస్ పర్సన్ మీద చేస్తే వాడు ఎవరు కేర్ చేస్తాడు?
సో ట్రోల్ పెట్టేవాడు ఎస్పెషలీ ఇలాంటి వాడు, ఇప్పుడు మీరు చెప్పిన ఈ కేసులో రేణుకాదాస్ ఆ, వాళ్ళ చిన్న పిల్లి జీవితాన్ని మరింత పెద్ద చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఇక్కడ ఆఫ్ కోర్స్ బెడిసి బెడిసి కొట్టింది. అండ్ చాలా very very unfortunate that so many families are affected.
Yeah.
Renuka Das family is also affected. చాలాసార్లు వర్మ గారు, I just wonder, ఈ ట్రోల్స్ పెట్టేవాళ్ళు, ఈ కామెంట్లు కానీ ఇంకో వీడియోలు చేసి పెట్టేవాళ్ళు, వాళ్ళకి ఇంట్లో నార్మల్ వైఫో మదరో సిస్టరో అందరు ఉంటారు.
Hundred percent, of course. Yeah yeah
and ఇప్పుడు why do they do it? I mean, how can they do it knowing very well?
కాదు, నే- అదే నే- నేను అదే అంటున్నాను, వాడు సీరియస్గా తీసుకోవట్లేదు అది. ఇప్పుడు సి సి మన అందరం కూడా వి బిచ్ అబౌట్ థింగ్స్.
చేసేవాళ్ళ?
మన ఫ్రెండ్స్ మీద జోకులు వేసుకుంటాం, లేకపోతే మన కలీగ్స్, వర్కర్స్లో, లేకపోతే ఎవరి గురించి మనకు తెలిసిన వాళ్ళ మీద కూడా, including your own family members also, we sometimes joke about them.
అవును.
సో సో మనిషి నైజంలోనే ఏదో ఒక కామెంట్ చేయటం వల్ల మేము పొద్దున్న నుంచి రాత్రి ఏం చేస్తాం, అదే చేస్తాం మనం.